తేజస్వి
మా విద్విషావహై.
మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
సర్వం శ్రీరామదూతార్పణమస్తు.
సర్వం శ్రీరామదూతార్పణమస్తు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకా సమస్త సుఖినో భవంతు.
సర్వే జనా సుఖినో భవంతు.
సర్వే జనా సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
హరి ఓం తత్సత్.
హరి ఓం తత్సత్.
అలాగే ఉండండి, కళ్ళు తెరవద్దు, చేయి తీయొద్దు, కదలొద్దు, ప్రశాంతంగా కూర్చోండి. ఇప్పుడు మీ గోత్రం పేరు మనసులో తలుచుకోండి, మీ పేరు చెప్పుకోండి. చిన్నపిల్లలు అవుతే బాలస్వాములు తల్లిదండ్రుల పేరు చెప్పుకోండి. వివాహం అయినటువంటి వాళ్ళు మీ పేరు, మీ భార్య పేరు.
ఎక్కాలేని ఈ కాలు ఎందుకు అంజనా కొండగట్టు ఎక్కాలి, గట్టు ఎక్కాలేని ఈ కాలు ఎందుకు అంజనా కొండగట్టు ఎక్కాలేని అంజనా నీళ్ళు అంజనా నీళ్ళు చూడాలేని కళ్ళు, అంజనా నీళ్ళు చూడాలేని కళ్ళు,
ఏ అంజన్న అభిషేకమాయనే మన స్వాములు ఆయనే. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర అభిషేకం.
ఒకటే ద్వారమంట ఎవ్వరమ్మ స్వామి ఎవ్వరమ్మ, ఎవ్వరమ్మ స్వామి ఎవరమ్మ, ఆజానుబాహుడంట అరవిందలోచనుడే ఎవ్వరమ్మ స్వామి, అందరికీ దేవుడమ్మా. నీకు పాలాభిషేకమయ్యా ఆంజనేయ.